పో, నీ ఇష్టం నా దగ్గరకు నేను ఇయ్యపో అని క్లర్క్ చెప్తుండు, మళ్ళీ చైర్మన్ చెప్తుండు.
నా పేరు వన్నెల సుమన్, మాది డొంకేశ్వర్ గ్రామం, మండల్ డొంకేశ్వర్, జిల్లా NIZAMABAD. అయితే <clears throat> ప్రాథమిక సొసైటీ డొంకేశ్వర్ అత్యధికంగా అర్జెత్తూరు మ్యాచారు 17 అంటారు, 9 వచ్చినా కూడా సంచులు ఇస్తలేరు. అమ్మాయి 16 రూపాయలు ఖర్చు తీసుకుంటారు. బస్తా 2 రూపాయల కాడికి వాళ్ళు డ్రైవర్కి ఇస్తారు సంచికి ఒక బస్తా యూరియా సంచి అధిక అది 270 రూపాయలు తీసుకుంటారు, 67 రూపాయలు ఉంటే. వెంటనే కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకొని రాజుల మీద ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని కోరుతున్నాను.
ఇంకా
అంటే కడతా రైస్ మిల్ల కడతా ఇస్తారు. ఎంత అంటే ఇక్కడ 3 కిలో అని చెప్తారు, పోయిన తర్వాత 6-7 కిలో అని చెప్తారు. ఏమంటావు లోడ్ దించాలా అని చెప్తా అంటే రైతులు స్పందించకపోతే అది మీ ఇష్టం అంటారు. అది తీసుకొని ఎక్కడికి తీసుకుపోవాలా రైస్ మిల్లకి నుంచి రిటర్న్ పైసలు కట్టేయమంటారు. ఎక్కడికి రైతులు ఏం చేస్తారు? వెంటనే కలెక్టర్ స్పందించి తక్షణమే అలా ఎవరైతే అక్రమంగా పాల్పడుతారో అలాను సస్పెండ్ చేయాలని కోరుతున్నాం.
రాజుగానే డొంకేశ్వర్, నందిపేట, డొంకేశ్వర్ మండల్, మా NIZAMABAD అండి. రైతు ఒక మ్యాచర్ వడ్ల అనే మ్యాచరు 17 రావాలా, 7% వస్తుంది. దీనికి మ్యాచర్ అడిగితేనేమో సంచులు ఇస్తలేరు, ఇంకా మ్యాచర్ రాలేదంటున్నారు. ఎవరి దగ్గరకు పోయి చెప్పుకోవాలా మా బాధ చెప్పండి. మళ్ళీ ఎరువుల మీదకి వస్తేనేమో 4 రూపాయలు ఎక్కువ వసూలు చేస్తుండ్రు, మళ్ళీ దానికి లింకు బాటిల్ పెడుతుండ్రు, ముఖం చూసుకుంటూ ఇస్తుండ్రు దాని మీద. క్లర్క్ అనే రాజు ఆయన పెత్తనం బగ్గా ఓవర్ అయిపోతుంది, ఆయన వల్ల మేము బగ్గా నష్టపోతున్నాము. మళ్ళీ ఈ కడత విషయానికి వస్తేనేమో ఇక్కడ 3 కిలోలు అంటుండ్రు, ఆడుకోతేనేమో 7 కిలోలు అంటుండ్రు, ఇయ్యమంటేనేమో ఒక రిటర్న్ పైసలు కట్ట అంటుండ్రు, రిటర్న్ పైసలు కట్టలేకనే ఇచ్చుడు ఉంది. అట్లా నష్టపోతున్నాము. ఏటా 1 లక్ష రూపాయల దాకా నష్టపోతున్నాము మేము. వీరి మీద కలెక్టర్ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సుంకరి నాగభూషణ్, డొంకేశ్వర్ గ్రామం. మాకు సొసైటీలో బాగా ఇబ్బంది ఉన్నది సార్. ఎందుకంటే మేము పోసిన ధాన్యాన్ని మేషన్ రాలేదు మేషన్ రాలేదు అనుకుంటా ఎండబెట్టిస్తున్నారు. ఎండబెడితే మళ్ళీ ఆడికి తీసుకుపోయేసరికి అంటే ఈడనేం పోయి 3 కిలోలు కడతని రాసుకుంటారు, ఆల్రెడీ సంతకం చేయించుకుంటారు. సంతకం చేయించుకున్న తర్వాత మళ్ళీ ఆడికి పోయినాక మళ్ళీ ఏమంటారు, నూకు ఇరుగుతుంది మీకు అని 6 కిలోలు 7 కిలోలు 9 కిలోలు ఇట్లా కడత తీస్తుండ్రు సార్. అంటే నూక ఎంత తిరిగితే దాన్ని శాతం బట్టి, బియ్యం శాతం బట్టి నూకలు అజ్జెత్తుండ్రు, అట్లా కడత తీస్తుండ్రు సార్. అయితే ఇది మొత్తానికి క్లర్కు రాజే నా వల్ల అయితే, నా మీద అయితే 4 సంవత్సరాల నుంచి కక్ష కట్టి ప్రతి పంటకు నాకు 95 నుంచి 1,25,000 రూపాయల కడత వస్తుంది సార్. నేను చూక ఒక 10 ఎకరాలు, నాకు ఒక 10-15 ఎకరాలు ఉంది సార్. 10 ఎకరాలు కడత అది చేస్తున్నా సార్, కౌలుకు చేస్తున్నా. 1 ఎకరంకు 20,000 రూపాయల పెట్టి కౌలు చేస్తున్నా సార్, 10 ఎకరాలు. అయితే ఇట్లా నాకు కొంత పంట మాలాస్క వండుట్లా అంత కడత పోతుంది సార్. 95 నుంచి 1,25,000 రూపాయలు పోతుంది. ఇట్లా నాలుగు పంటలకు పోయింది సార్. నాకు బాగా ఇబ్బంది అవుతుంది. మొత్తానికి మొత్తము నా మీద అయితే మొత్తానికి మొత్తం క్లర్కు రాజే, ఎవ్వరు గారు దాంట్లో. క్లర్కు రాజును సస్పెండ్ చేసేయాలనిపిస్తుంది. మీరు కోరుతున్నాను సార్, నా ఇష్టపూర్వకంగా నా చేసిన పనితనం కష్టం మీదకెంచి కోరుతున్నా. ఈ స్టాఫ్ పోళ్ళైతే పాత స్టాఫ్ ఉన్నారు, మొత్తానికి మొత్తం పాత స్టాఫ్ను చేంజ్ చేయాలని కోరుతున్నా సార్. పంట పండించుడు ఒక్క ఎత్తు అయితే ఆడ కడత పోతే 3 రోజులు నిద్ర రాక ఏడ్చిన సార్ నేను, 3 రోజులు కంటిన్యూ. 1,25,000 రూపాయలు పోతే నేను మిగిలేటి గన్ని సార్, కష్టపడి మా వాళ్ళు మేమందరం భార్యాభర్తలు పిల్లలు.